హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఈరోజు ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ పొలంలో అయితే అంటే పొలంలో అయితే చల్లుతున్నానండి కైకి. ఇది ఏ దశలో చల్లుకోవాలి, దీనివల్ల ఉపయోగాలు ఏంది, దీంట్లో ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్లో ఏం కలిసి ఉంటుంది అయితే ఈ వీడియో ద్వారా తెలియజేస్తానండి. నా వీడియో లాస్ట్ వరకు చూడండి, చూసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే పొలంలో అయితే చల్లుతున్నానండి. ఈ సూపర్ ఫాస్ఫేట్ అనేది రెండు రకాలుగా వస్తుందండి. ఒకటి ఇలాగా గుండ్ల రూపంలో, పొడి పొడి రూపంలో అయితే వస్తుంది. పొడి రూపంలో మేల, తర్వాత ఈ గుండ్లు మాదిరిగా ఉండే కట్ట మేల, ఈ రెండిట్లు తేడాల గురించి కూడా మీకైతే వీడియోలో చేస్తానండి. ఇప్పుడు ప్రస్తుతానికి పొలంలో అయితే ఈ సూపర్ ఫాస్ఫేట్ అయితే చల్లుతున్నాను. ఫ్రెండ్స్, ఈ ఎస్ఎస్పిలో ముందుగా దీంట్లో ఏమేమి ఉండేది మనం ముందుగా తెలుసుకుందామండి. దీంట్లో నాలుగు రకాల పదార్థాలు అయితే ఉన్నాయండి. ఒకటి వచ్చేసి భాస్వరం, భాస్వరం వచ్చేసి పదహారు శాతం అయితే ఉందండి. సల్ఫర్ సల్ఫర్ వచ్చేసి పదకొండు శాతం అయితే ఉందండి. కాల్షియం వచ్చేసి పంతొమ్మిది శాతం అయితే ఉందండి. తర్వాత బోరాన్ ఒకటి పాయింట్ ఐదు శాతంలో. ఈ నాలుగు పదార్థాలు ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్లు అయితే ఉందండి. ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఎప్పుడు చల్లుకోవాలి దాని గురించి అయితే తెలుసుకుందామండి.
ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వచ్చేసి లాస్ట్ దుక్కి లాస్ట్ దుక్కులో మనం ఈ ఈ ఇదంటే ఈ ఎరువు అయితే చల్లుకుంటే చాలా మంచిదండి. ఒక్కొక్కరు ఫస్ట్ దుక్కులోనే తర్వాత రెండో దుక్కులో అయితే చల్లుకుంటారు. కానీ లా అట్లల్లో ప్రయోజనం నాకైతే కనిపించలేదండి. దేనికంటే ఫస్ట్ దుక్కులో రెండో దుక్కులో మనం చల్లుకుంటే మనం నీళ్లు వేస్తుంటాం, పుల్లు అయితే మళ్ళీ తీసేస్తుంటాం. అందువల్ల సగం భూమిలో కలిసద్ది, సగం అంటే మళ్ళీ నీళ్ళలో కలుసుకొని మళ్ళీ కాలువకి వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట, సైడ్కి వెళ్ళిపోద్ది. అలా కాకుండా లాస్ట్ దుక్కులో లాస్ట్ దుక్కులో కానీ మనం నీళ్లు మితంగా పెట్టుకొని నీళ్లు మితంగా పెట్టుకొని ఈ ఎస్ఎస్పి ఎరువైతే చల్లుకుంటే రేపు నాటు వేసుకునేదానికి తర్వాత మనం లాస్ట్ దుక్కులో నా మాందోలేదానికి సమంగా నీళ్లు ఎక్కువ కాకుండా మనం పొలంలో అయితే నీళ్లు అంటే ఎక్కువ కాకుండా చూసుకోవాలి. చూసుకొని మనం ఈ పిండి అయితే చల్లుకుంటే చాలా మంచిదండి. తర్వాత వచ్చేసి ఇప్పుడు మన పొలం అయితే చూడండి, నీళ్లు మితంగా అయితే ఉన్నాయండి. ఇప్పుడు లాస్ట్ దుక్కు అనమాట. లాస్ట్లో మనం మాందోలేసి నాట్లు అయితే వేసేదానికి రెడీగా ఉంది పొలం. ఈ ఎస్ఎస్పి పిండి ఎకరాకి ఎన్ని కట్టలు చల్లుకోవాలి దాని గురించి అయితే తెలుసుకుందాం. ఒక్క ఎకరాకు వచ్చేసి రెండు కట్టలైతే చల్లుకోవాలండి. ఒక్క కట్ట ఒక ఎకరాకి ఒక కట్ట చల్లుకున్నా కూడా ప్రయోజనం లేదండి. ఎకరాకి మటుకు రెండు కట్టలైతే చల్లుకుంటే చాలా మంచిదండి. ఇది యాభై కేజీలండి, ఒక్క కట్ట వచ్చేసి యాభై కేజీలు. రెండు కట్టలైతే వంద కేజీలు అనమాట. వంద కేజీలు ఒక్క ఎకరాకి చల్లుకుంటే చాలా మంచిదండి. చల్లుకున్న వల్ల ఒక్క కట్ట దుక్కు పిండి వేసినంత బలం అన్నమాట పొలానికి. ఎలాగా బలం అనుకుంటారేమో, మనం మా సైడ్ అయితే రెండు కార్లు అయితే ఫస్ట్ కారు సెకండ్ కారు అంటే ఖరీఫు తర్వాత రబీ అమ్మడెమ్మడే మనం నాట్లు వేస్తాయి కాబట్టి అప్పుడు గడ్డి మురిగే అవకాశం ఉండదు. అప్పుడు గడ్డి మనం ఎంత దుక్కి దున్నా కూడా ఆ గడ్డి అయితే ఆ బురదలో అయితే ఉంటుందండి. ఆ గడ్డిని బాగా కుల్లబరిసి ఆ గడ్డిని కుల్లబరిసి ఎరువుగా ఏర్పాటు చేస్తుందండి ఈ సింగిల్ సూపర్ సూపర్ ఫాస్ఫేట్. తర్వాత భూమికి కూడా బలం, భూమికి కూడా బలం ఒక కట్ట వేసినట్టు భాస్వరం కట్ట ఒక కట్ట వేసినట్టు అండి. తర్వాత మనం మామూలుగా యూరియా అలాగే వేసుకొని యూరియా పొటాసు అలాగే వేసుకున్నా కూడా బాగా ఉపయోగపడుద్ది అనమాట. తర్వాత వచ్చేసి మీకు ముందుగా చెప్పాను, ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేటు ఈ గుండ్లు ఈ గుండ్ల మేల, తర్వాత పొడి మేల, పొడి రూపంలో కూడా ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అయితే వస్తుందండి. ఈ రెండిట్లలో ఇదే మేలండి, ఈ గుండ్లు అయితే మేలు. ఇదైతే భూములు అయితే మొత్తం పడిపోద్ది అనమాట. మనం అటు చల్లంగానే భూమిలో అతుక్కోబోద్ది. చల్లిన పిండి భూమికి అతుక్కోపోయింది అనమాట. రేపు దున్నినప్పుడు మొత్తం ఆ మట్టిలో కలిసిపోద్ది. పొడి రూపంలో వస్తుందండి. అది మనం చల్లినప్పుడు చల్లినప్పుడు సగం గాలికి వెళ్ళిపోద్ది, గాలికి వెళ్ళిపోద్ది, సగం ఏంటే నేల మీద పడుద్ది. ఈ ఎస్ఎస్పి రేట్ వచ్చేసి ఆరు వందలండి. ఒక్క కట్ట వచ్చేసి ఆరు వందలు. మా మా ఏరియాలో అయితే ఒక కట్ట యాభై కేజీల కట్ట ఆరు వందలండి. మీ ఏరియాలో ఎంతో కామెంట్ ద్వారా కూడా తెలపండి ఫ్రెండ్స్.